Friends, welcome back to our channel. ఈ వీడియోలో మీకు పాత నోట్లను అలాగే కాయిన్ అమ్మడానికి ఓ వ్యక్తి ఓల్డ్ కాయిన్ మరియు నోట్లను అమ్మే పని చేస్తున్నాడు. అతని ద్వారా మీరు మీ దగ్గర ఉన్న పాత నోట్లు, కాయిన్లను అమ్మచ్చు. మీ దగ్గర రెండు ఆప్షన్స్ అయితే ఉన్నాయి. ఒకటి, స్వయంగా మీరు ఎగ్జిబిషన్కి వెళ్ళి అక్కడ అమ్మచ్చు, లేదా రాకేష్ అనే వ్యక్తికి అమ్మచ్చు. దాని ద్వారా మీరు మీ బ్యాంక్ ఖాతాలో 10 నుంచి 16 లక్షలు సంపాదించవచ్చు. మరి అది ఎలా అనేది ఇప్పుడు తెలుసుకుందాం. సో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మీరు ఒకవేళ ఎగ్జిబిషన్కి వెళ్ళలేకపోతే నేనే మీ ఇంటికి వచ్చి మీ దగ్గర ఉన్న ఓల్డ్ కాయిన్ మరియు నోట్లను తీసుకుంటాను. అలాగే మీరు 24 గంటల్లో ఎప్పుడైనా నాకు కాల్ చేయొచ్చు. దానికి సంబంధించిన నెంబర్ కూడా ఈ వీడియోలో ఇవ్వడం జరుగుతుంది. 5 రూపాయల ట్రాక్టర్ నోటు ఉంటే దానికి మార్కెట్లో డిమాండ్ ఎక్కువగా ఉంది. ఆ నోటు పైన భారతీయ రిజర్వ్ బ్యాంక్ అని కింద 5 రూపాయలు అని రాసి ఉండాలి. అలాగే ఆ నోటు పైన విమన్ జలన్ గవర్నర్ సంతకం ఉండాలి. ఇలాంటి నోటు మీ దగ్గర ఉంటే దానికి మార్కెట్లో 10 లక్షల విలువ ఉంది. అలాగే నోటు చిరిగి ఉండకూడదు. ఒకవేళ అలా ఉంటే దానికి సగం ఖరీదు ఇవ్వబడుతుంది. అలాగే పాత 10 రూపాయల నోటు వీడియోలో చూపించిన సీరియల్ నెంబర్తో ఉంటే దాని ఖరీదు 3 నుంచి 6 లక్షలు ఉంటుంది. వీడియోలో చూపించిన పాత కాయిన్స్కి కూడా మార్కెట్లో డిమాండ్ ఉంది. అలాగే పాత 5 రూపాయల నోట్, అది కూడా జింకలు ఉన్నది. అలాగే దాని మీద రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అని రాసి కింద 5 రూపాయలు అని ఉంటే దాని ఖరీదు మార్కెట్లో 13 లక్షలు. అలాగే మీ దగ్గర ఉన్న పాత కాయిన్స్ని మాకు ఫోటోలు పెట్టండి. పాత 10 రూపాయలు నోటు సీరియల్ నెంబర్తో ఉంటే దాని విలువ 15 నుంచి 20 లక్షల వరకు ఉంటుంది. నోటు తప్పకుండా వీడియోలో చూపించిన విధంగా సీరియల్ నెంబర్తో ఉండాలి. దాని తర్వాత 5 రూపాయల ఓల్డ్ కాయిన్, దానిపై హిందీలో భారత్ అని, ఇంగ్లీష్లో ఇండియా అని ఉండి కింద 5 రూపాయలు ఉండి అశోక స్తంభం, దాని కింద సత్యమేవ జయతే అని ఉండాలి. అలాగే గోల్డ్ రంగులో ఉన్న కాయిన్ అయితే దాని ఖరీదు 9 నుంచి 10 లక్షలు లభిస్తాయి. అలాగే 1 రూపాయి పాత నోటు మీద 15 భాషల్లో రాసి ఉండి 1 రూపాయి గుర్తుతో ఉంటే దాని ఖరీదు మార్కెట్లో 75,000 రూపాయలు. ఇంకా పాత 500, 1000 రూపాయల నోట్లు ఉంటే వాటి ఖరీదు 6 లక్షల నుంచి 7 లక్షలు ఉంటుంది. అలాగే అగ్రికల్చర్ 100 రూపాయల 100 భాషలు, అలాగే అగ్రికల్చర్ 100 రూపాయల 100 15 భాషల్లో రాసి ఉంటే దాని ఖరీదు 4 నుంచి 5 లక్షల్లో ఉంటుంది. ఈ వీడియోని చివరి వరకు చూసిన వాళ్లకు ఆటోమేటిక్గా నెంబర్ మెసేజ్లో వస్తుంది. దాని నుండి మీరు ఎప్పుడైనా కాల్ చేయొచ్చు. మీ దగ్గర ఉన్న కాయిన్స్, నోట్లను కూడా ఫోటోలు వాట్సాప్లో పెట్టచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.